సరే, ఈరోజు మనం బారిస్టర్ అవ్వాలని కలలు కన్నా ఒక మామూలు కుర్రాడి కథ గురించి తెలుసుకుందాం. కాని అతని ప్రయాణం మాత్రం అస్సలు మామూలుగా ఉండదు. ఇది గొప్పతనం వైపు వేసిన మొదటి, కాస్త తడబడిన అడుగుల కథ అన్నమాట. చూసారా, వీరుడి ప్రయాణం ధైర్యంతో మొదలవుతుంది అంటారు. కాని నాది భయంతో, ఖాళీ కడుపుతో మొదలైంది. <laughs> ఈ ఒక్క మాట చాలదు మన హీరో ఎలాంటివాడో చెప్పడానికి, అతని ప్రయాణం ఎంత నవ్వు తెప్పించబోతోందో మనకి. ఇక్కడే ఒక చిన్న హింట్ వచ్చేసింది కదా. సో మన హీరో పేరు పర్వతీశం. మరి అతని ప్లానేంటో తెలుసా? ఏదో పెద్ద క్రిమినల్లాగా తెల్లారకముందే ఊరు విడిచి పారిపోవాలి. సరే, ఇంత పెద్ద ప్లాన్ వేశాడుగదా, మరి అతని సామాను, సరంజామా ఎలా ఉందో ఒకసారి చూద్దామా? అబ్బా, జీవితాన్ని మార్చేసే ప్రయాణానికి అతను ప్యాక్ చేసుకున్న సామాను చూస్తే నవ్వొస్తుంది. ఒకే ఒక జత బట్లు, గుప్పెడు బియ్యం. కాని మూడోదుంది చూడండి, ఆత్మవిశ్వాసం. అది మాత్రం ఏకంగా ఎడ్లబండి నిండా సర్దుకున్నాడు. బహుశా అదే తనని గట్టెక్కిస్తుందని అనుకున్నాడేమో. అయితే ఇంత పక్కా ప్లాన్ అనుకున్న మన హీరో కొన్ని చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు మర్చిపోయాడు. ఏంటబ్బావి? అవేనండి, తిండి, నీళ్లు, డబ్బు. ప్రయాణానికి ఇవి కదా అసలు కావాల్సింది. వీటినే మన హీరోగారు పక్కన పెట్టేశారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అతని ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏ రేంజ్లో ఉందో. సరే, ప్యాకింగ్ సంగతి అలా ఉంటే మరి ఇంట్లోంచి ఎలా బయటపడ్డాడు? అదో పెద్ద కథ. ఎందుకంటే అతను ఊహించుకున్న వీడ్కోలు వేరు, నిజంగా జరిగింది వేరు. రెండిటికీ అసలు పొంతనే లేదు. పర్వతీశం ఏమనుకున్నాడంటే ఊరంతా తనకోసం ఏడుస్తూ కన్నీటితో వీడుకోలు పలుకుతారని. కాని రియాలిటీ ఏంటి? ఒక గేదె తప్ప ఇంకెవ్వరూ అతన్ని చూసిన పాపాన పోలేదు. చూసారా, అతని కలలకి కఠినమైన నిజానికి మధ్య ఎంత తేడా ఉందో? ఎవరూ చూడకపోతే ఏం, తనను తాను పొగుడుకోవడంలో మనోడు అస్సలు తగ్గడు. రోడ్డుమీద నడుస్తూ హహా, నేనెంత గొప్పవాణ్ణి, ఎంత ధైర్యవంతుణ్ణి అని తెగ మురిసిపోయాడు. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే స్కై హై అనమాట. అయితే ఆ హీరో ఫీలింగ్, ఆ కాన్ఫిడెన్స్ అవేవీ ఎక్కువసేపు నిలవలేదు. ఎందుకంటే దెబ్బకే అతని ప్రయాణాన్ని ఆపేంత పెద్ద ప్రాబ్లం ఒకటి ఎదురైంది. ఏంటా సమస్య అంటే సింపుల్. రైల్వే స్టేషన్ ఎక్కడుందో అతనికి తెలీదు. తనుకున్న జాగ్రఫికల్ నాలెడ్జ్ అంతా ఏంటంటే స్టేషన్ మన ఊరిలో లేదు, అంతే. అయినా సరే వెనక్కి తగ్గేది లేదు, ముందుకే నడవాలి అని గుడ్డిగా ఫిక్స్ అయిపోయాడు. సరే, అలా నడుస్తున్నాడు. ఇప్పుడు మొదలయ్యాయి అస్సలైన పరీక్షలు. కాని అతను ఊహించుకున్నట్టు ఏవో రాక్షసులతో ఫైటింగ్లు, పెద్ద పెద్ద అడ్డంకులు కాదు. చాలా సింపుల్, మామూలు సవాళ్లు. అతని తెలివికి మొదటి టెస్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. దారిలో అతనికి ఎదురైన మొదటి వ్యక్తి ఒక రైతు.
సో ఎదురైన ఆ అడ్డంకి ఏ రాక్షసో విలనో కాదు, కేవలం అటుగా వెళ్తూ ఏటిబాబూ అని ఆసక్తిగా పలకరించిన ఒక రైతు అంతే. అప్పుడు పర్వతీశం ఒక అబద్ధం చెప్పాడు. ఏం లేదు, మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నా అని. ఇంత బరువైన సంచితోనా? దానికి ఆ రైతు ఒకే ఒక మాటన్నాడు, నిజంగా? ఆ ఒక్క మాటలో, ఆ ముఖంలో ఉన్న డౌట్లోనే అంతా తెలిసిపోయింది. సరే, అలా ఓ 2 గంటలు నడిచేసరికి జర్నీలోని కఠినమైన నిజాలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. కడుపులో ఆకలి దంచేస్తోంది. ఇంకా లాభం లేదని ఫస్ట్ మీల్ బ్రేక్ కోసం ఆగాల్సొచ్చింది. మరి ఆ భోజనం ఎలా ఉందనుకున్నారు? అదొక పెద్ద విందు కాదు, జస్ట్ గుప్పెడు పొడి బియ్యం. అది తింటుంటే ఆశయాలున్న ఇసుకలా అనిపించిందట. హమ్మో, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మనమే ఊహించుకోవాలి. ఇప్పుడొచ్చింది అసలైన సీన్. ఈ ప్రయాణానికి మనం అస్సలు ఏమాత్రం సిద్ధంగా లేము అనే నిజం తలకి బలంగా తగిలింది. ఆ బండెడు ఆత్మవిశ్వాసం మొత్తం ఆవిరైపోయింది. మిగిలింది కేవలం నిస్సహాయత. ఆ టైంలో తన పరిస్థితి ఏంటంటే, చేతిలో మ్యాప్ లేదు, జేబులో డబ్బు లేదు, అసలు ఏం చేయాలో ఐడియానే లేదు. నిజం చెప్పాలంటే తనకి బుర్ర కూడా లేదు అనిపించింది. ఈ నిజాలన్నీ అతన్ని చుట్టుముట్టేశాయి. అయితే ఇన్ని లేకపోయినా తన దగ్గర ఒకే ఒక్కటి ఉంది. అదే అతన్ని వెనక్కి తిరగకుండా ఆపింది. ఏంటది? మొండితనం. అవును, కొన్నిసార్లు ధైర్యం కన్నా మొండితనమే ఎక్కువ పనికొస్తుందేమో కదా. ఆ మొండితనంతో మళ్లీ నడక మొదలుపెట్టాడు. కాని అప్పుడే అటుగా వెళుతున్న ఒక ఎడ్లబండి అతను ఒక బాంబు పేల్చాడు. ఏంటంటే, స్టేషన్ ఇంకా 10 కిలోమీటర్ల దూరంలో ఉందని. అంతే, మళ్లీ కూడగట్టుకున్న హీరోయిజం మొత్తం ఫుస్. ఇంకంతా అయిపోయింది, ఇక్కడితో నా కథ ముగిసింది అనుకుంటున్న టైంలో ఒక ఆశ ఒక శబ్దం రూపంలో వినిపించింది. అప్పటిదాకా ఉన్న పరిస్థితిని మొత్తం మార్చేసి అతని అసలైన సాహసయాత్రను స్టార్ట్ చేసిన మూమెంట్ అది. దూరంగా రైలు కూత. అంతే, ఆ శబ్దం వినగానే గుండె డక్డక్మని కొట్టుకుంది. కాళ్లు వాటంతటవే పరిగెత్తాయి. భుజం మీదున్న సంచి గాల్లో ఎగిరిపడుతోంది. ఎక్కడ్నుంచొచ్చిందో తెలీదు కాని అకస్మాత్తుగా అతనిలో ఒక కొత్త శక్తి, ఉత్సాహం వచ్చేశాయి. సరే, ఎలాగోలా స్టేషన్కైతే చేరుకున్నాడు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. నిజానికి అసలు కథ ఇప్పుడే మొదలవ్వబోతోంది. ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద సవాళ్లు రాబోతున్నాయని సూచిస్తూ, నా అసలు కష్టాలు కూడా అప్పుడే మొదలయ్యాయని నాకు అప్పుడు తెలీదు అనే ఒక పవర్ఫుల్ మాటతో ఈ భాగం ముగుస్తోంది. చివరగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి, ఒక సాహసయాత్ర నిజంగా ఎప్పుడు మొదలవుతుంది? మనం వేసే మొదటి అడుగుతోనా, లేక మనకు ఎదురయ్యే మొదటి నిజమైన సమస్యతోనా? ఇది మనందరి ప్రయాణాల గురించి కూడా ఒకసారి ఆలోచింపజేస్తుంది కదూ.